Hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. ఈరోజు ఈ వీడియోలో పచ్చి kandhikayala kura ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో ఇవి మా చేలో పండిన పచ్చి కందికాయలండి. సో ఇలా ఇంటికి తెచ్చేసుకొని ఇలా వలిచేసుకోవాలండి. చాలా ఓపికగా ఉండాలండి ఇవి వలుచుకోవాలంటే. సో ఎంత ఓపికగా వలుచుకున్నాక కూర సూపర్గా ఉంటుందండి వండుకుంటే. సో ఇలా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసిన పచ్చి కందికాయలు ఒక 2 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయినా వండుకోవచ్చండి. సో ఇవి ఇలా అన్నీ రెడీ చేసిన తర్వాత మనం బాగా కడిగేసుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ అలా కడిగేసుకొని కన్నాల గిన్నెలో వడగట్టండి. తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకోవాలండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, నన్ను కొబ్బరి, జీలకర్ర ఆవాలు, నూనె, ధనియాల పొడి, కొన్ని వేరుశనగ పప్పుల పొడి, ఇలా అన్నీ రెడీ చేసుకోవాలండి. సో ఇలా అన్నీ రెడీ చేసిన తర్వాత ఇవన్నీ కట్ చేసుకోవాలండి. సో ఇవన్నీ కట్ చేశాక ఇలా దూర దూరగా వేయించుకోండి వేరుశనగకాయల పప్పులు నల్లగా కాకుండా. సో ఇవన్నీ వేయించిన తర్వాత కొబ్బరి, వేరుశనగకాయ పప్పుల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా రెడీ చేసుకోండి. నేను అప్పుడప్పుడు రెడీ చేస్తానండి ఫ్రెష్గా. సో ముందే రెడీ చేసుకోను. సో ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి. ఇలా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర యాడ్ చేసి పచ్చిమిర్చి, ఆనియన్ యాడ్ చేయండి. సో ఇవి మగ్గాలంటే ఒక 2 మినిట్స్ కరివేపాకు యాడ్ చేయండి. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత టమోటా యాడ్ చేయండి. సో ఇలా టమోటా అడుగంటే వరకు మగ్గబెట్టండి. అలా మగ్గుతూ ఉందండి. సో అడుగంటుతుందండి. సో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. అప్పుడప్పుడు రెడీ చేసిన మసాలా బాగా టేస్టీగా ఉంటుందండి. సో అందరూ ఏంటంటే ముందే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మంచిదే అండి. బట్ నాకు ఇలా ఇష్టం అండి, అప్పుడప్పుడు రెడీ చేస్తాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇలా కొంచెం అడిగేంత వరకు అలానే మగ్గబెట్టండి. సో ఇలా మగ్గబెట్టాక పప్పులు యాడ్ చేయండి. పప్పులు కూడా యాడ్ చేశాక ఒక 2-3 మినిట్స్ మగ్గబెట్టండి. మగ్గబెట్టాక పసుపు, సాల్ట్ యాడ్ చేయండి. కల్లుప్పు యాడ్ చేసుకోండి. ఇలా కారం పొడి కూడా యాడ్ చేయండి. కొద్దిసేపు మగ్గ ధనియాల పొడి కూడా యాడ్ చేయండి, పర్లేదు. ఇలా యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు మగ్గబెట్టాక వాటర్ యాడ్ చేయండి. కొంచెం ఎక్కువనే యాడ్ చేయండి, మళ్ళీ మళ్ళీ యాడ్ చేయకుండా ఒకటేసారి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు కొంచెం వేయండి. ఆ ఉడికే టైంలో ఇది రెసిపీ అంతా పట్టుకుంటుందండి. కొత్తిమీర రసం, కరివేపాకు రసం బాగుంటుందండి. ఇలా మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించండి. సో ఇలా ఉడుకుతూ ఉందండి, మంచి స్మెల్ వస్తుంది ఇలా ఉడికేటప్పుడు. ఇలా ఉడుకుతుందండి. సో సగం ఉడికింది చూడండి. సో ఇప్పుడు కొబ్బరి పొడి, వేరుశనగ పప్పు పొడి యాడ్ చేయండి. సో ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ మగ్గబెట్టండి లో ఫ్లేమ్లో. సో సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను.